నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై 13వ తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ 15 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారికి శని తిరోగమన ప్రభావము మూడవ ఇంట జరుగుతోంది. ఈ మూడవ ఇల్లు దేనికి? ధైర్యము, సాహసము, అన్నదమ్ములు. అయితే వీటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోందంటే మీలో ధైర్యాన్ని ఎక్కువగా నింపుతుంది. గతం అంతా అంటే ప్రీవియస్ అంతా మీరు ఎలా ఉండే అంటే నేనేమీ చేయలేనేమో, నేను అంటే అని ఒక రకమైన అధైర్యానికి లోనైన వాళ్ళు ఈ సమయంలో ఎస్ నేను చేయగలను, నాకు ఆ స్థాయి ఉంది, ఆ స్తోమత ఉంది అనుకుని ధైర్యంగా ఏ పనికైనా ముందుకు వెళ్ళే స్థితి కనబడుతోంది. దీంతో పాటు సహనం కూడా, ఇదివరకు మీరు ఊరికనే కోపపడిపోవడము, ఊరికూరికే అందరినీ అనేయడము, ఇలాంటివి ఏమైనా చేసి ఉంటే కనుక ప్రతి చిన్నదానికి రెచ్చిపోవడము, ఇలాంటివి చేసి ఉంటే గతంలో, ఇప్పుడు మీ అంత శాంతమూర్తి లేడు అన్నట్టుగా ఉండబోతారనమాట. అయితే మీరు గతంలో ప్రయత్నించిన పనులు ఏవైతే ఉన్నాయో మీరు ఇంకా పనికిరాదు, నాకు ఇంకా దాని యొక్క రిజల్ట్ నేను తీసుకోను అని ఏదైనా మీరు అనుకున్నట్టయితే, అనుకుని వదిలేసిన పనులు ఇప్పుడు మీకు సక్సెస్ని ఇవ్వబోతున్నాయి. దీంతో పాటు లాభాలు కూడా మీకు ఇస్తాయి. ఉదాహరణకి గతంలో ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు, లేదా ఉద్యోగాలు మారడంలో కావచ్చు, నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను ఎంత ప్రయత్నం చేసినా ప్రమోషన్ రావట్లేదు, ఇలాగా మీరు ఏదైతే అనుకుని వదిలేశారో వాటి యొక్క ఫలితాలు ఈ సమయంలో మీకు అందుబాటులోకి వస్తాయి. సోదర సోదరులతో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ తోనూ సత్సంబంధాలు నెలకొనేయడము, గతంలో మీ మధ్య వాళ్ళ మధ్య ఏవైనా అభిప్రాయ భేదాలు ఉంటే తొలగిపోయి మళ్ళా కలుసుకునే అవకాశము ఇక్కడ కనబడుతోంది. దీంతో పాటు వ్యాపారంలో గతంలో కన్నా ఇప్పుడు అగ్రెసివ్ గా సంతోషంగా ముందుకు వెళ్ళే అవకాశము వ్యాపారస్తులకు కనబడుతోంది. అయితే సాహసపూరితమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం మీకు ఉంది. ఒక్కసారి జాగ్రత్తలు తీసుకోండి. వెంటనే డెసిషన్స్ తీసుకుంటారు, చాలా చక్కగా ఉంటాయి. ఆ డెసిషన్స్ మీకు సక్సెస్ ఇస్తాయి. అయినప్పటికీ ఒక్కసారి ఆగి మళ్ళా ఒక్కసారి ఒక 2 సెకండ్స్ జాగ్రత్త తీసుకుని పర్వాలేదు అని మీకు అనిపించినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇది శని తిరోగమనము. మరి బుధ తిరోగమనంలో ఎలా ఉండబోతోందంటే, బుధుడు 9వ ఇంట తిరోగమనం చేస్తున్నాడు. ఎప్పుడైతే 9వ ఇంట తిరోగమనం చేస్తున్నాడో ఆ ఇల్లు ఏమిటి అంటే భాగ్యము, దైవ చింతన, అంటే దేవుడి మీద భక్తి, శ్రద్ధ, పూజలు పునస్కారాలు ఇలాంటివి అన్నమాట, దాన ధర్మాలు ఇలాంటివి. అయితే ప్రయాణాలు ఈ 9వ ఇల్లు వీటికి నిమిత్తంగా ఉంటుంది. అయితే మీకు వచ్చే ఫలితాలు ఎలా ఉంటున్నాయి అంటే కనుక విదేశాలు వెళ్ళే అవకాశాలు మీకు చాలా ఎక్కువగా వస్తాయి. అందుకునే ప్రయత్నం చేసుకోండి. భవిష్యత్తులో ప్రయాణాలు ఆలస్యం అవ్వచ్చు, అయినప్పటికీ నిరాశ చెందకండి. కానీ అంటే దాన్ని ఒక్కసారి ఎందుకు మనకు ఆలస్యమైంది, మంచే కదా అని ఒక్కసారి యోచన చేసుకోండి. అది క్యాన్సిల్ అయిపోయింది కదా అని బాధపడకుండా, ఎస్ ఈ క్యాన్సిలేషన్ కూడా మనకి మంచిదే, ఈ క్యాన్సిల్ అవ్వడం వల్ల నాకే ఉపయోగమైంది అని ఒక్కసారి తరచి చూసుకోండి, మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే తాత్కాలికంగా నిరాశ ఉన్నప్పటికీ మీకు శ్రమ ఫలితంగా సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ముందుగా మీరు నిరాశ చెందొచ్చు, అరే ఈ పని కాలేదు నాకు ఏంటి అని నిరాశ పడినా మరుక్షణమే మీకు ఆశ జనించి దాని ఫలితాన్ని పొందే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి నిరాశ చెందకండి. ధర్మము దైవ చింతన మీకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ధర్మంగా ఉండండి, దైవ చింతన పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక వాణిజ్య రంగాలలో బలమైన డెసిషన్స్ తీసుకుంటారు, స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆ స్ట్రాంగ్ డెసిషన్స్ మీకు ఉత్తరోత్తర మంచి లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రొసీడ్ అయిపోండి. అయితే సోదరులతో, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య మంచి స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. పాత పనిని తిరిగి మళ్ళా ప్రయత్నం చేస్తే ఫలితం దక్కుతుంది. సాధువుల సన్నిధిలో అంటే గుళ్ళు, గోపురాలు, ఆశ్రమాలు ఇలాంటివి ఏవైనా తిరిగినట్టయితే కొంత మానసిక ప్రశాంతత కలుగుతుంది. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి? ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి, ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. భాగ్యం ఎక్కువ అంటే లక్కు మీద ఎక్కువ ఆధారపడకండి. నాకు లక్కు తగులితేనే నేను చేస్తాను అని లక్కు మీద ఎప్పుడూ డిపెండ్ అవ్వకండి. లక్ అనేది మనకు ఒక్కసారి కనిపించి వెళ్ళిపోయే మెరుపు తీగ లాంటిది. దాన్ని నమ్ముకొని చీకట్లో ఉండడం కన్నా ఆ మెరుపు శాశ్వతం కాదు కాబట్టి శాశ్వతమైన లైట్ మీద ఆధారపడే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. బిజినెస్ ఒప్పందాల్లో స్పష్టత ఏర్పరచుకోండి. ఒక క్లారిటీ, ఎవరితోనైనా ఒప్పందం చేసుకోవాలి, అగ్రిమెంట్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక క్లారిటీ పెట్టుకుని ట్రాన్స్పరెన్సీగా ఉండండి, మాయా మోసంతో ఉండకండి. ఇలాంటివి చేసినట్టయితే సానుకూలంగా ఉంటుంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, శనివారం రోజు ఈ సమయంలో ప్రతి శనివారం రోజు శనిగ్రహం యొక్క అనుగ్రహం కోసము శని కవచము అని ఉంటుంది. ఆ శని కవచాన్ని నేర్చుకుని కానీ లేదా వినడం కానీ మీ నోటెంట పలికే ప్రయత్నం చేసుకోండి. దేవాలయాలకు అంటే బుధవారం రోజు దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఆకుపచ్చ వస్త్రాలు కానీ పుస్తకాలు కానీ ఆ వచ్చిన భక్తుల్లో ఎవరైనా పిల్లలు ఉంటే వారికి ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా శని బుధ తిరోగమన ఫలితాలు. నమస్తే.